బ్రేకింగ్ న్యూస్, ఈ రోజుతో ఓట్ల లెక్కింపు పూర్తవడానికి కొంత సమయం మాత్రమే ఉంది. పిఠాపురంలో పవన్ కళ్యాణ్కి భారీ మెజార్టీ, అసలు 40,000, 50,000, లక్షాన్ని ఎక్స్పెక్ట్ చేసాం. కానీ 70,354తో భారీ మెజార్టీతో పవన్ కళ్యాణ్ గెలిపించారు. అక్కడ ప్రజలందరూ ఎంతో నమ్మకంగా ఆయనకు ఓటేసి పిఠాపురంలో అత్యంత మెజార్టీతో, ఎవరు ఊహించినంత మెజార్టీతో గెలిపించారు. అయితే మంగళగిరిలో లోకేష్ అలాగే 40,000 ఓట్లతో గెలిచారు. ఇక బాలయోగి అంతకుముందు ఎలక్షన్స్లో బాలయోగి అబ్బాయి ఓడిపోయారు గత ఎన్నికల్లో. కానీ ఈసారి ఎన్నికల్లో గెలిచే అవకాశం ఉంది. ఇక రాజమండ్రి రూరల్కి వస్తే రాజమండ్రి రూరల్ సిటీలో గోరంట్ల బుచ్చి చౌదరి, ఆదిరెడ్డి అప్పారావు ఇద్దరు గెలిచారు. ఇక పశ్చిమ గోదావరి జిల్లా ఉండిలో రఘురామకృష్ణ అత్యంత మెజార్టీతో గెలిచారు. ఇక పక్కనున్న భీమవరం అక్కడ కూడా టీడీపీ హోరాహోరీతో గెలిచారు. ఇక విశాఖపట్నం వెస్ట్కి వస్తే టీడీపీ, తణుకు టీడీపీ, ఉరవకొండ పయ్యావుల కేశవులు, ఇలా రాజానగరం జనసేన, ఇలా ప్రతి చోట అనంతపురం జిల్లాకు వస్తే జనసేన, అనంతపురంలో జనసేన, రాయలసీమలో పరిటాల సునీత టీడీపీ గెలుపు, తునిలో టీడీపీ గెలుపు, ఎటు చూసినా శ్రీకాకుళం నుంచి ఎక్కడ చూసినా టీడీపీ గెలుపు. మన దగ్గర అయితే లిస్ట్ ఉంది. ఇందులో ప్రతి ఒక్కళ్ళు ఎవరెవరు గెలిచారు ఏంటి అన్ని వివరాలు ఇందులో ఉన్నాయి. ప్రతి దాంట్లో ఎవరెవరు గెలిచారు ఏంటి, ఎవరెవరు ఎంత మెజార్టీతో గెలిచారో కూడా మనం ఆల్రెడీ చెప్తున్నాము. అయితే ఇక గుంటూరు జిల్లా పక్కన ఉన్న తెనాలి దగ్గర కూడా నాదెండ్ల మనోహర్ అత్యంత మెజార్టీతో ఆయన కూడా 48,000 పైచులకు ఆయన కూడా గెలిచారు. ఇంకా భీమవరం, బొబ్బిలి, శ్రీకాకుళం ఇలా అందరూ గెలిచారు. 9వ తారీఖు ఇక ప్రమాణ స్వీకారం చేయడానికి చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఇక మోదీ కూడా శుభాకాంక్షలు తెలిపారు. టీడీపీ, బీజేపీ కూటమి అందరూ కలిసి బాగా అత్యంత మెజార్టీతో గెలిచారని. ఇక ప్రతిపక్షం లేకుండా పోయిన జగన్మోహన్ రెడ్డి గవర్నర్ని అపాయింట్మెంట్ కూడా కోరారు. ఎందుకంటే రిజైన్ చేసి ఆయన తప్పుకుంటారు. ఇక దాంట్లో ప్రతిపక్షానికి కూడా లేకుండా 11 మందితో గెలిచారు. ఇంత ఘోరంగా ఓడిపోయారు. కాబట్టి హిందూపురంలో ఇక బాలకృష్ణ అత్యంత మెజార్టీతో హ్యాట్రిక్ అని చెప్పుకోవచ్చు. నందమూరి కుటుంబం అయితే ఇక చెప్పలేనంత ఆనందంలో ఉన్నారు.
మంత్రులు, ఇక అందరూ టీడీపీ ఫ్యామిలీ అయితే ఇంకా చెప్పలేనంత ఆనందంలో ఉన్నారు వాళ్ళు. మనం ముందుగానే మన Suresh rednam YouTube channel అయితే ఫస్ట్ నుంచి చెప్తాను, చంద్రబాబు నాయుడు ఎట్టి పరిస్థితుల్లో గెలుస్తాడు, పవన్ కళ్యాణ్ భారీ మెజార్టీతో గెలుస్తాడు, టీడీపీలో ఎవ్వరు కూడా ఊహించినంత మెజార్టీతో గెలుస్తారని మనం ముందుగానే చెప్పాం. అలాగే మనకి చూసుకుంటే ప్రమాణ స్వీకారం డేట్ కూడా ఇచ్చేశారు. ఇక చిరంజీవి మెగా ఫ్యామిలీ కూడా చాలా ఆనందంతో ఉత్సాహంతో చంద్రబాబు నాయుడికి పవన్ కళ్యాణ్ తమ్ముడు ఇంత బాగా మెజార్టీతో గెలిచాడని చెప్పి అందరూ అభినందనలతో ఇక చుట్టాలు వాళ్ళ చెల్లెళ్ళు వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీనెస్ అయ్యారు. చాలామంది ఆనంద బాష్పాలతో కన్నీళ్ళు కూడా పెట్టుకున్నారు. ఇంతకుముందే మనం చూసాం, పవన్ కళ్యాణ్ ఆల్రెడీ బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి పిఠాపురంకి బయలుదేరారు. బేగంపేటలో కూడా ఎక్కడ చూసినా పవన్ కళ్యాణ్కి బాగా మెజార్టీతో ఫ్యాన్స్ అయితే తట్టుకోలేనంత ఇదిగా ఫ్యాన్స్ వస్తున్నారు. పోలీసు వాళ్ళందరికీ కంట్రోల్ చేసి ఎవరిని ఏమి ఇబ్బందులు పెట్టకుండా పిఠాపురం ఇక కాసేపట్లో పిఠాపురం కూడా చేరుకుంటారు. టీడీపీ వాళ్ళైతే ఇక చెప్పలేని ఆనందంతో ఉత్సాహంతో చాలా మునిగి ఎంజాయ్ చేస్తున్నారు. ఎందుకంటే మనం చూస్తున్నాము, టీడీపీ వాళ్ళు మనం ఊహించినట్టుగానే ప్రతి ఒక్కరు గెలిచారు. మన ఛానల్ Suresh rednam YouTube channel కూడా మనం చెప్పడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ప్రమాణ స్వీకారానికి ఇక చంద్రబాబు నాయుడు మనం చెప్పినట్టు 9వ తారీఖు ఒక టైం కూడా ఇచ్చారు. ఆ టైంకి చంద్రబాబు నాయుడు కూడా ప్రమాణ స్వీకారం చేస్తారు. దానికి ముఖ్య అతిథిగా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, మంత్రులందరూ కూడా ఉంటారు. అది కాకుండా ప్రత్యేకంగా మోదీ గారు కూడా వచ్చే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే కూటమి ఎంత మెజార్టీతో గెలవడం ఎవరు ఊహించలేదు. కానీ గెలుస్తుంది కంపల్సరీ. టీడీపీ అయితే గెలుస్తుందని అందరికీ ఉంది, కానీ మరీ ఇంత షాక్ ఇచ్చి ఎంత టీడీపీ ఎంత షాక్ ఇస్తుంది, వైసీపీ అసలు కనబడకుండా పోతుంది అన్నట్టుగా చేశారు. కాబట్టి ఇక జరగాల్సిన పరిణామాలు ఏంటో మనం చూద్దాం. చూస్తుండండి Suresh rednam YouTube channel subscribe చేసుకోండి, లైకులు కొట్టండి, ఏదైనా సజెషన్ ఉంటే కూడా చెప్పండి. చూస్తుండండి Suresh rednam YouTube channel.